భర్త ఎంత బాధ పెట్టినా సరే తట్టుకునే స్త్రీలకి ఆఖరికి మిగిలేది ఇదే. మన తియ్యటి మాటల వెనుక ఉండే చేదు విషాన్ని గ్రహించలేనంత కాలం మనం మోసపోతూనే ఉంటాం. నిజమే కదా? ఇక కష్టం అనేది మన జీవితం ఎంత విలువైనదో మనకు తెలియజేస్తుంది. బాధ అనేది మన మంచిని కోరే వారెవరో తెలియజేస్తుంది. అలానే కన్నీరు మన మనసులోని భారాన్ని తగ్గించి మనసుని తేలిగ్గా చేస్తుంది. చేతి నిండా డబ్బున్నప్పుడు ప్రపంచాన్ని మర్చిపోతాం. చేతిలో చిల్లి గవ్వ కూడా లేనప్పుడు ఈ ప్రపంచం మనల్ని మర్చిపోతుంది. అవమానం జరిగే చోట నువ్వు నేర్చుకోవాల్సింది తిరిగి నిలబడే ధైర్యాన్ని, అంతేకాని తిరిగి అవమానించే గుణాన్ని కాదు. ఎవరికీ కూడా మాటనివ్వకు. ఎందుకో తెలుసా? నువ్వు అలా మాటని ఇచ్చి దాన్ని నిలబెట్టుకోలేకపోతే నువ్వే బాధపడాల్సి వస్తుంది. ప్రేమించడం అంటేనే అన్నిటినీ అధిగమించడం. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని భరించి ఒకరికొకరు తోడుగా నిలబడడం, అంతేకాని మాయ మాటలు చెప్పి వదిలేయడం కాదు. ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించి అర్థం చేసుకుంటారో వాళ్ళని జన్మలో వదులుకోకు. ఎందుకంటే ప్రపంచంలో అతి కొద్ది మందే మనస్ఫూర్తిగా ఎదుటి వారిని అభిమానిస్తారు. వందేళ్ల జీవితాన్ని రెండక్షరాల ప్రేమ శాసిస్తుంది. అదృష్టం బాగుంటే వరంలా తోడుంటుంది, సమయం బాలేకపోతే జ్ఞాపకమై ఏడిపిస్తుంది. నిజమే కదా? మనం కావాలి అనుకున్నప్పుడు మన నుండి దూరం అయ్యేదే ఒక చేదు నిజం. మనం వద్దు అనుకున్నప్పుడు మన దగ్గరకు వచ్చి మళ్ళీ తిరిగి రానంత దూరం వెళ్ళిపోయేది తీయటి జ్ఞాపకమే ప్రేమంటే. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఊహల్లో ఉండకు. ఎవరు ఉన్నా లేకున్నా నీకు నువ్వే చివరి వరకు. నీ నవ్వే నీ గెలుపు. అలానే నీ జీవితంలో నీ మనసే నీకు తోడు. ఎప్పటి వరకు అంటే చివరి వరకు. ఎవరు మీ దాకా కూడా ఏదో చేస్తారని ఆశలు పెట్టుకోవద్దు. ఎవరో మీకు ప్రపంచం కాదు, మీకు మీరే ప్రపంచం. కష్టపడి నిద్రపోయేలేపు సగం రాత్రి ముగిసిపోతుంది. బాగా నిద్ర వచ్చే సమయానికి తెల్లవారిపోతుంది. ఒక మధ్యతరగతి వాడి జీవితం కూడా ఇంతే. ఊపిరి పీల్చుకునే ప్రతి గుండెలోనూ కొంత బాధ అనేది తప్పకుండా ఉంటుంది. కొందరు దాన్ని కన్నీళ్లతో చూస్తారు, మరికొందరు చిరునవ్వుతో చూపిస్తారు. బాధని కన్నీళ్లతో చూపిస్తే ఊరట ఉంటుంది, కానీ చిరునవ్వుతో చూపిస్తేనే ఆ బాధ అనేది ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక ఈ రోజుల్లో మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే కాలం కలిసి రానప్పుడు మనం చేసేది మంచి పనైనా సరే మాట పడక తప్పదు.
కొందరిని అర్థం చేసుకునే ప్రయత్నంలో మనకు మనమే అర్థం కాకుండా పోతాము. నిజమే కదా. మర్చిపోవడం అంటే కనపడని కన్నీటిని దాస్తూ నవ్వుతున్నట్లు నటిస్తూ బ్రతకడమే. చాలా వరకు ఇష్టాలు అలానే ప్రేమలు ప్రేమించమనుకున్న వాళ్ళ మీదే చూపిస్తూ ఉంటాము. కానీ కోపాలు మాత్రం నిజంగా ప్రేమించిన వాళ్ళ మీదే చూపిస్తాము. కొందరికి ప్రేమించిన వారిని బాధ పెట్టడమే అలవాటు, మరికొందరికి బాధపడుతూ కూడా ప్రేమించడమే అలవాటు. ఎందుకంటే వారికి ప్రేమ యొక్క విలువేంటో తెలుసు కాబట్టి. అలానే వారికి బాధ్యత యొక్క బరువులు, బంధాల యొక్క విలువలు తెలుసు. ఇక జీవితంలో బాధ్యతలు లేని బాల్యం కంటే బాధ్యతలు గల యవ్వనమే నిన్ను ఎక్కువగా ఏడిపిస్తుంది. ఏం కావాలో కాదు, అప్పుడప్పుడు ఏం వదులుకోవాలో కూడా తెలుసుకోవాలి. అడిగి అడిగి అలసిపోవడం కన్నా అర్థం చేసుకొని ఆగిపోవడమే మంచిది. నీ యొక్క చెయ్యి పట్టుకుని నడిపించిన వాళ్ళని, అలానే చెయ్యి పట్టుకుని నడిచే వాళ్ళని ఎప్పటికీ వదలకు. వారికి ఎవరున్నారు నువ్వు తప్ప. మనుషులు ఎలా ఉంటారంటే ఎవరికి చెప్పకూడదు అని నమ్మకంగా చెప్పినవే పది మందికి చెబుతారు. అందరికీ చెప్పు అన్నది మాత్రం మనకెందుకులే అని వదిలేస్తారు. కాబట్టి తెలివిగా ఉండడం నేర్చుకోండి. ఇష్టం వేరు, ప్రేమ వేరు. ఇష్టం అనేది పక్కన ఉన్నంత వరకే ఉంటుంది, కానీ ప్రేమ ప్రాణం పోయేంత వరకు ఉంటుంది. ఇక మాటల్లో అబద్ధమున్నా పర్వాలేదు, కానీ చూపించే ప్రేమలో మాత్రం ఎప్పటికీ అబద్ధం ఉండకూడదు. మిమ్మల్ని భారం అనుకునే వారికి ఎప్పటికీ దూరం కాకండి. అలానే మిమ్మల్ని కావాలనుకునే వారికి ఎన్నడూ దూరం అవ్వద్దు. రేపు మన రాత ఏంటో తెలియనప్పుడు నేడు అనే సంతోషాన్ని వదులుకోవద్దు. నువ్వు విన్నది అంత త్వరగా నమ్మకు, ఎందుకంటే నిజం కంటే అబద్ధానికే వేగం ఎక్కువ కాబట్టి. నువ్వు అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరం అనిపించేలా చేస్తుంది ఈ కాలం. కాస్త ఓపికగా ఎదురుచూడు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. అలా అర్థం చేసుకుంటే ఎవరు ఎవరికి దూరం అవ్వరు. మనలోని నిజాయితీ ఎదుటి వాళ్ళు ఉపయోగపడడం ఉపయోగపడినప్పుడే మనం గొప్పవాళ్ళు. వాళ్ళ తప్పుల్ని ప్రశ్నించినట్లయితే మనం వాళ్ళకి శత్రువులం అయిపోతాము. ఎదుటి వారికి నచ్చినట్లు వేస్తే పువ్వులేస్తారు, నచ్చకపోతే రాళ్ళు వేస్తారు. ఒకరి జీవితంలో కథానాయకుడు అవ్వాలంటే ఇంకొకరి జీవితంలో శత్రువుగా అవ్వాల్సిందే. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడాలి, కన్నీటితో కాదు. కన్నీరు కార్చడం వల్ల సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి.